టాలీవుడ్ హీరో విశ్వక్ సేన్ తన సినిమాలతో ఓన్ ఫ్యాండమ్ ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇండస్ట్రీలోని స్టార్ ఫ్యామిలీస్ అభిమానుల అభిమానాన్ని కూడా సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్ ని బాగా దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. బాలకృష్ణ హోస్ట్ గా చేస్తున్న అన్స్టాపబుల్ కి గెస్ట్ గా వెళ్ళిన విశ్వక్ ఆ షోలో బాలయ్యకి బాగా దగ్గరయ్యాడు. ఇక ఆ తర్వాత నుంచి బాలయ్యని రెగ్యులర్ గా కలవడం, పార్టీలు చేసుకోవడం వంటి చేస్తున్నాడట. ఇక నందమూరి కుటుంబంలో బాలయ్యతో స్నేహం పెంచుకున్న విశ్వక్ ఇటు మెగా ఫ్యామిలీలో ram charan తో ఫ్రెండ్షిప్ ని స్ట్రాంగ్ చేసుకుంటున్నాడు. ఆ మధ్య విశ్వక్ సేన్ నటించిన ఓరి దేవుడా సినిమా ఫంక్షన్ కి గెస్ట్ గా వెళ్లిన ram charan ఈ మధ్య కూడా విశ్వక్ ని పర్సనల్ గా కలుసుకున్నారు. దీంతో మెగా ఫ్యాన్స్ నుంచి కూడా విశ్వక్ కి సపోర్ట్ రావడం మొదలైంది. అయితే విశ్వక్ అసలు ram charan ఎందుకు కలిశాడు అనే విషయంలో చాలా మందికి ప్రశ్నగా మారింది. ఇదే విషయాన్ని రీసెంట్ ఇంటర్వ్యూలో విశ్వక్ ని ప్రశ్నించారు. ram charan ని కూడా రెగ్యులర్ గా కలుసుకుంటుంటాను, ఆయనతో ఏం చర్చలు చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నించగా విశ్వక్ బదిలిస్తూ ఏం మాట్లాడుకున్నారు అని యాక్టర్ ని అడగకండి, ఎవరు నిజం చెప్పరు అంటూ బదిలిచ్చాడు. ఈ సమాధానంతో చరణ్ విశ్వక్ మీటింగ్ పై కొంచెం ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ప్రస్తుతం ram charan నిర్మాతగా కొన్ని సినిమాలు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే నిఖిల్ తో సినిమా చేస్తున్నారు. అలాగే విశ్వక్ సేన్ తో కూడా ఏమైనా సినిమా ప్లాన్ చేస్తున్నారా అనే దానికి సందేహం కలుగుతుంది. కాగా ప్రస్తుతం విశ్వక్ చేతిలో బాగానే సినిమాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. వీటిలో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, గామి విడుదలకు సిద్ధమవుతున్నాయి.